Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు ఎవరిని మీట్ అవ్వబోతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. The Judgment starting card, Nine of Cups, Six of Cups. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అందరూ తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. The Lovers, Two of Cups. చూస్తున్నారు కదా, అన్నీ కూడా positive cards. Knight of Swords, King of Swords, Queen of Swords, the Magician, the Fool, Queen of Pentacles, Ace of Swords, Two of Pentacles, the Devil, Empress, Six of Wands, bottom of the deck King of Wands, High Priestess, Knight of Cups, Queen of Cups, Eight of Wands, communication card.
ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. అంటే మీ లైఫ్లో మీరు ఏవైతే ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారో అవి మళ్ళీ మీ లైఫ్లో ఫుల్ఫిల్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. నైన్ ఆఫ్ కప్స్ అంటే మీకున్న గోల్స్ అవ్వచ్చు, లేదంటే విష్ఫుల్మెంట్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా ఫుల్ఫిల్ అయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే మీరు తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో దాని మీదే ఆధారపడి ఉంది అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు చాలా కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. ఎక్కువగా మీరు ఆలోచించుకోవాలి. వెయిటింగ్ ఎనర్జీలో ఉండి మీరు ఆలోచించుకున్న తర్వాతే మీరు ఏదైనా కూడా మీరు డెసిషన్ అనేది తీసుకోవాలి. ఫాస్ట్గా ఏది కూడా మీరు ఆలోచనలు అనేవి చేయకూడదు. ఫాస్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోకూడదు. మీరు ఏదైతే ఎక్కువగా టైం తీసుకుని ఆలోచించుకుని నిర్ణయం తీసుకుంటారో అప్పుడు మీకు ఏవైతే గోల్స్ ఉన్నాయో, విష్ఫుల్మెంట్స్ ఉన్నాయో అవి మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చినాయి. సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ లైఫ్లో ఒక పర్సన్ అయితే రాబోతున్నారు. వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఒక న్యూ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు, మీకు ప్రపోజల్ చేయబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ సోర్స్ అంటే ఆ వ్యక్తిని మీరు కలవబోతున్నారు అనేది కనిపిస్తుంది. సోషల్ మీడియాలో అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఈ వ్యక్తితో కమ్యూనికేషన్ అనేది చేయడం కానీ, లేదంటే ఇక్కడ డైరెక్ట్గా ఈ వ్యక్తిని మీరు మీట్ అవ్వడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీ లైఫ్లో మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. ఇక్కడ ఫ్రెండ్స్ పరంగా కూడా మీరు మీ ఫ్రెండ్ విడిపోయి ఇక్కడ మీరు ఎవరితోటి కూడా ఏది షేర్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే కనుక మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని కూడా ఎవరికి చెప్పుకోవాలో, ఎవరిని నమ్మాలో తెలియని సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక మీ లైఫ్లోకి ఒక పాజిటివ్ పర్సన్ అయితే రాబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎటువంటి కల్మషం అనేది లేకుండా, అంటే మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకటి నటించే వ్యక్తి కాకుండా చాలా జెన్యూన్ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అవబోతున్నారు. ఇక్కడ లైఫ్ పార్ట్నర్ పరంగా ఎవరైనా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటే కనుక ఈ వ్యక్తి ఏంటంటే మీకు ప్రపోజల్ చేయబోతున్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట.
కానీ ఏదైనా కూడా ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచించి ఎవరైతే మీ లైఫ్లోకి వస్తారో ఆ వ్యక్తిని మీరు కొంచెం అబ్జర్వ్ చేసి, అంటే ఇక్కడ స్పై చేసి, పేజ్ ఆఫ్ సోర్స్, వెంటనే మీరు ఆ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వకుండా సిక్స్ ఆఫ్ కప్స్ తను ప్రపోజ్ చేయగానే, అంటే మీతో లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పి మీకు ప్రపోజ్ చేయగానే మీరు ఫాస్ట్ డెసిషన్ అనేది తీసుకోవద్దు. ఆ వ్యక్తి గురించి మీరు తెలుసుకోండి, స్పై చేయండి, తను ఎలాంటి వారు ఏంటి అనేది ఈ వ్యక్తి గురించి మీరు పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీరు డిసిషన్ తీసుకుని యాక్సెప్ట్ చేయండి. ఇక్కడ లవర్స్ చూస్తున్నారు కదా, Two of Cups, the Lovers. ఆ వ్యక్తి మీకు కరెక్ట్ పర్సన్ అని చెప్పి మీరు నమ్మిన తర్వాతే ఈ వ్యక్తికి మీరు ప్రపోజ్ చేయండి. మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని షేర్ చేసుకోండి. అంతవరకు కూడా ఈ వ్యక్తికి మీకు సంబంధించిన విషయాలు ఏమీ కూడా మీరు చెప్పొద్దు. ఒకవేళ ఈ వ్యక్తి మీకు చూడగానే నచ్చినా కూడా, అంటే ఇక్కడ the devil, ఎవరైతే మీ లైఫ్లోకి వస్తారో ఆ వ్యక్తి చాలా అట్రాక్షన్గా ఉండే వ్యక్తి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే వెంటనే ఎవరైనా కూడా ఈ వ్యక్తికి కనెక్ట్ అయిపోతారు, ఎడిట్ అయిపోతారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి మాట్లాడే విధానం అవ్వచ్చు, లేదంటే తన బిహేవియర్, తన యాటిట్యూడ్ ఏదైతే ఉందో అది ఎదుటి వ్యక్తులకు బాగా ఇంట్రెస్ట్ కలిగిస్తుంది. అంటే ఎదుటి వ్యక్తులు చాలా ఫాస్ట్గా అట్రాక్షన్ అయిపోతారు అనేది ఎక్కువగా కనిపిస్తుంది మనకి ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ the empress, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా చాలా బ్యూటిఫుల్ పర్సన్, చాలా జెన్యున్ పర్సన్. అంటే వీళ్ళు చూపించే లవ్ ఏదైతే ఉందో అది మదర్ నేచర్, చాలా జెన్యున్గా ఉండే వ్యక్తి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మాటలతో మ్యానిపులేట్ చేస్తూ ఉండే వ్యక్తి కాదు, అబద్ధాలు అనేవి చెప్పే వ్యక్తి కాదు, చాలా జెన్యున్గా ఉంటారు. ఏదైనా కూడా ఇక్కడ ఈ వ్యక్తి చూపించే కేరింగ్ అవ్వచ్చు, లేదంటే ఈ వ్యక్తి చూపించే ఎమోషన్స్ ఏవైనా కూడా జెన్యున్గానే ఉంటాయి, చాలా ఎఫర్ట్స్ పెడతారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ మదర్ నేచర్తో ఉంటారు. అంటే ఈ వ్యక్తి వల్ల ఎవరు కూడా బాధపడకూడదు, ఈ వ్యక్తి తెలుసుండి ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అనుకునే మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తి మనస్తత్వం అనేది మీకు బాగా నచ్చుతుంది అనమాట. అంటే ఈ వ్యక్తి చూడటానికి ఎలా ఉన్నా కూడా తన మనసు అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దానికి మీరు చాలా ఫాస్ట్గా అట్రాక్ట్ అయిపోతారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. బట్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి ఎంత జెన్యున్ పర్సన్ అయినప్పటికీ కూడా మీరు స్పై చేయండి. ఈ వ్యక్తి గురించి మీరు బాగా తెలుసుకున్న తర్వాతే మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వండి.
అలాగే ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీకు నైట్ టైం ఇక్కడ వేరే ఫంక్షన్స్ కావచ్చు, పార్టీస్లో అవ్వచ్చు, లేదంటే వేరే ఎక్కడైనా కూడా ఈ వ్యక్తి మీకు నైట్ టైం ఎక్కువగా మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. బట్ ఆ వ్యక్తి ఎక్కడ మిమ్మల్ని మీట్ అయ్యారో, ఆ ప్లేస్ ఏంటి అనే దాన్ని బట్టి కూడా తన బిహేవియర్ ఏంటి అనేది కూడా మీరు కొంచెం ఆలోచించుకోండి. ఎందుకంటే కొంతమంది మీకు ఎవరైతే మీట్ అవబోతున్నారో వాళ్ళల్లో మీకు సెట్ అయ్యే పర్సన్ అవునా కాదా అనేది కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో బాధపడే ఆ టైం అనేది మీకు రాకుండా చూసుకోండి. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి మీరు వెళ్లకుండా చాలా స్ట్రాంగ్గా మంచి డెసిషన్ అనేది తీసుకుని ఈ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకుని మీరు యాక్సెప్ట్ చేయండి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ మూమెంట్ అనేది వెంటనే తీసుకోవద్దు, వెయిటింగ్ ఎనర్జీలో ఉండండి. మేబీ ఆ వ్యక్తిని మీరు చూస్ చేసుకోవాలి అని చెప్పి మీకు అనిపించినా కూడా టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీకు ఎవరైతే బాగా నచ్చుతారో ఆ వ్యక్తిని మీరు చూస్ చేసుకోవాలి అని చెప్పి మీకు అనిపించినా కూడా మీరు వెయిటింగ్ ఎనర్జీలోనే ఉండండి యాక్షన్ తీసుకోవడానికి. ఆ తర్వాతే మీరు డెసిషన్ అనేది తీసుకోండి. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏవైతే మాట్లాడతారో ఆ మాటలు కూడా మీకు చాలా ఇంట్రెస్ట్ని కలిగిస్తాయి అనేది కూడా కనిపిస్తుంది. The magician అంటే ఈ వ్యక్తిలో ఒక మ్యాజిక్ అనేది ఉంటుంది. నేను చెప్పాను కదా, ఈ వ్యక్తికి ఎవరైనా కూడా చాలా ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. ఈ వ్యక్తి మాట్లాడే విధానం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగా అంటే ఎదుటి వాళ్ళకి నచ్చే విధంగా ఈ వ్యక్తి మాట్లాడతారు. అంటే ఎదుటి వాళ్ళు బాధపడే విధంగా ఎటువంటి మాట అనేది ఈ వ్యక్తి అసలు యూజ్ చేయరనమాట. చాలా కేర్ఫుల్గా చాలా పాజిటివ్గా మాట్లాడడం అనేది కూడా చేస్తారు అనేది కనిపిస్తుంది. ఏమైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే 100% చాలా genuine person, positive person. But అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి మీకు ఏ విధంగా సెట్ అవుతారా లేదా ఇలాంటివి కూడా ఆలోచించుకోండి. కానీ మీకు ఈ వ్యక్తి ఏంటంటే 15 డేస్లో ఈ వ్యక్తిని మీరు మీట్ అయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. సడన్గా కూడా కొంతమంది మీట్ అవుతారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మిమ్మల్ని ఆల్రెడీ ఈ వ్యక్తి స్టార్టింగ్ నుంచి కూడా వన్ సైడ్ లవ్ అనేది చేస్తూ, అంటే మిమ్మల్ని స్పై చేస్తూ, మిమ్మల్ని గమనిస్తూ, మీ వెనకతల మిమ్మల్ని ఫాలో చేస్తున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. వాళ్ళు కూడా మీ లైఫ్లోకి వచ్చి సడన్గా మీకు ప్రపోజ్ అనేది చేయబోతున్నారు. కానీ మీరు ఊహించరు, అంటే ఈ వ్యక్తి మీ గురించి ఈ విధంగా ఫీల్ అవుతున్నారా అనేది కూడా మీకు తెలియదు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే మీకు తెలియకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని ఫాలో అవ్వడం అనేది కూడా కనిపిస్తుంది. బట్ ఏంటంటే కొంచెం మీరు ఈ వ్యక్తి వచ్చిన వెంటనే యాక్సెప్ట్ చేయకుండా కొంచెం స్ట్రాంగ్గానే ఉండండి. అంటే మీరు ఎమోషనల్గా మళ్ళీ బాధపడే ఛాన్స్ అనేది తీసుకోకుండా మీరు కేర్ఫుల్గా ఉండి, అంటే ఈ వ్యక్తి నుంచి మీరు ఏవైతే మీకున్న డౌట్స్ ఉంటాయి కదా అవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఎటువంటి మొహమాటం అనేది లేకుండా మీరు అన్నీ కూడా క్లియర్ చేసుకుని అడిగిన తర్వాత ఈ వ్యక్తి కన్ఫామ్గా మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పిన తర్వాతే మీరు యాక్సెప్ట్ చేయండి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాస్ట్లో the fool, మీరు ఎటువంటి ఆలోచనలు అనేవి చేసుకోకుండా చాలా ఫాస్ట్ డెసిషన్ అనేది తీసుకుని ఇక్కడ వేరే వాళ్ళకి ప్రపోజ్ చేయడం కానీ లేదంటే వాళ్ళ ప్రపోజ్ని మీరు యాక్సెప్ట్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట పాస్ట్లోని కొంతమంది విషయానికి వచ్చేసరికి. అలాగే ప్రజెంట్ ఇప్పటికీ కూడా మీ లైఫ్లో ఎటువంటి పర్సన్ లేకుండా ఉంటే కనుక ఇక్కడ లైఫ్ పార్ట్నర్ రిలేషన్ పరంగా మేబీ ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా చాలా పాజిటివ్గా ఉంటుంది. మీ లైఫ్లో మీరు చాలా మెరాకిల్స్ అనేవి చూస్తారు. బట్ మీరు ఏంటంటే కరెక్ట్ డెసిషన్ తీసుకోండి, ఈ వ్యక్తి మీకు సెట్ అవుతారా లేదా. అలాగే ఇక్కడ పాస్ట్లో వేరే అదర్ పర్సన్స్ వల్ల ఎమోషనల్గా బాధపడి ఎవరైతే నమ్మక ద్రోహం అనేది చూసారో మీరైతే చాలా కేర్ఫుల్గా ఉండండి. పాస్ట్లో ఏ విధంగా అయితే ఆ వ్యక్తి పాస్ట్ పర్సన్ మీ విషయంలో ఇక్కడ ఎమోషనల్గా లేదంటే ఇక్కడ తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోగానే మీరు జాలి పడిపోయి లేదంటే చాలా అట్రాక్షన్ అయిపోయి చాలా ఫాస్ట్ డిసిషన్ తీసుకుని మీ అంతటా మీరు ప్రపోజ్ చేయడం కానీ ఆ వ్యక్తి ప్రపోజ్ చేయగానే మీరు యాక్సెప్ట్ చేయడం కానీ ఏదైతే చేశారో అలాంటిది మళ్ళీ మీరు చెయ్యొద్దు. అంటే మిమ్మల్ని మీట్ అవబోతున్నారు. Six of Wands, Queen of Pentacles. ఇప్పటి నుంచైనా మీరు ఎక్కువగా మీ కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఎమోషన్స్ని కొంచెం బ్యాలెన్స్ చేసుకోగలిగేలా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీరు పాస్ట్లో లాగా మళ్ళీ ఈ విధంగా సఫర్ అవుతూ స్ట్రగుల్స్ ఫేస్ చేసే అవకాశం లేకుండా చూసుకోండి. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చూసుకోండి. ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్. బట్ మీకైతే ఒక వ్యక్తి అయితే వచ్చి ప్రపోజల్ చేయబోతున్నారు. నైట్ ఆఫ్ కప్స్ అంటే యాక్షన్ తీసుకుని తన ఎమోషన్స్ అంటే తను మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అలా ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఇక్కడ పాస్ట్ ఎనర్జీ అనేది కూడా కనిపిస్తుంది. అంటే పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం అనేది కనిపిస్తుంది. అంటే మీ గురించి అబ్జర్వ్ చేస్తూ మిమ్మల్ని స్పే చేస్తూ మీ గురించి తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి యాక్షన్ తీసుకుని తను చాలా ఎమోషనల్గా అన్నీ కూడా మీతో షేర్ చేసుకుని మళ్ళీ మీ దగ్గర తను కమిట్మెంట్ అనేది తీసుకోవాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని మీ దగ్గరికి వచ్చి ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి. ఏదైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారో మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచన చేసి మీకు వచ్చి ప్రపోజ్ చేసే అవకాశం కూడా మనకి ఇందులో కనిపిస్తుంది అనమాట. అందుకే మనకి ఎక్కువ మనకి స్టార్టింగ్ కార్డ్ ఏంటంటే జడ్జిమెంట్ ఎనర్జీ అనేది వచ్చిందంటే మీరు ఏదైనా కూడా డెసిషన్ తీసుకునే ముందు, అంటే పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా ఎటువంటి డెసిషన్ తీసుకున్నా చాలా జాగ్రత్తగా తీసుకోండి, టైం తీసుకోండి. వెయిటింగ్ ఎనర్జీలో పెట్టి మీరు బాగా స్పై చేసిన తర్వాత ఆ వ్యక్తి గురించి తెలుసుకున్న తర్వాత మీరు యాక్సెప్ట్ చేయండి అనే ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట మనకి ఈరోజు రీడింగ్లోని. అంటే యూనివర్స్ పదే పదే మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అంటే పాస్ట్లో ఏదైతే తప్పు చేశారో మళ్ళీ అలాంటి తప్పు చెయ్యొద్దు, అలాంటి పాస్ట్ డిసిషన్స్ అనేవి మళ్ళీ మీరు తీసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఆ వ్యక్తి ఎంత జెన్యూన్ పర్సన్ అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి మీరు తీసుకునే డెసిషన్స్ని బట్టి కూడా కొంచెం వాళ్ళ వల్ల బాధపడే సిచ్యువేషన్స్ కూడా రావచ్చు అనమాట ఫ్యూచర్లోని. ఇప్పుడు మీ విషయంలో చాలా జెన్యూన్గా ఉన్నా కూడా బట్ ఫ్యూచర్కి వచ్చేసరికి వాళ్ళలో ఏమైనా చేంజెస్ వస్తే కనుక మళ్ళీ మీరు సఫర్ అయ్యి స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా అన్నీ కూడా క్లియర్ చేసుకుని అన్నీ కూడా డైరెక్ట్గా మాట్లాడుకుని మీరు యాక్సెప్ట్ చేయండి అనేది మనకి ఎక్కువ ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఎందుకంటే యూనివర్స్ ఎక్కువగా హెచ్చరిస్తుంది, మళ్ళీ మీరు మోసపోకూడదు, ఎవరి చేతుల్లోని ఎమోషనల్గా మీరు బాధపడకూడదు, మీ కెరియర్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించుకోవాలి, మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరు వచ్చినా కూడా మీరు నిలదీయగలిగే క్యాపబిలిటీ అనేది మీలో ఉండాలి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎమోషనల్గా మీరు బెండ్ అయిపోకూడదు. Queen of swords, queen of cups చూసారు కదా, ఇది కప్స్ ఎనర్జీ, ఇది సోర్స్. అంటే పాస్ట్లో ఈ విధంగా ఎమోషనల్గా ఉన్న వ్యక్తి మీరు ఇప్పటి నుంచి అయినా కూడా ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి అనే ఎనర్జీ అనేది మనకు ఎక్కువగా వస్తుందన్నమాట. ఏదైనా కూడా మీరు టైం తీసుకోండి. ఈ ఎనర్జీ అనేది మనకి యూనివర్స్ ఎక్కువగా ఇచ్చారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏ టైంలో మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఎక్కువగా ఏ ఏ టైంలో ఈ వ్యక్తి మిమ్మల్ని realise, awareness, prayer, confidence.
ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే సెలబ్రేషన్స్లో అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీరు ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడైనా అంటే ప్రేయర్ చేసే టైంలోని, లేదంటే మీరు చాలా కాన్ఫిడెన్స్గా అంటే మీరు కెరియర్ పరంగా ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, ఎక్కడైతే ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తారో ఆ టైంలో అక్కడ ఈ వ్యక్తి ఏంటంటే కెరియర్ పరంగా ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, టెంపుల్స్లో మీట్ అవ్వడం కానీ అది ఎక్కువగా ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అలాగే మీకు ఏవైతే గోల్స్ ఉన్నాయో వాటిని సాధించాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారో ఆ గోల్స్ రీచ్ అయ్యే సమయం టైంలో కూడా ఇలాంటి ఒక పర్సన్ మిమ్మల్ని సడన్గా మీట్ అయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, లవ్. ఈ వ్యక్తి వల్ల మీరు కోల్పోయినవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అనేది మనకి కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అయ్యేది మాత్రం ఎక్కువగా కెరియర్ పరంగా మీరు లైఫ్ అనేది స్టార్ట్ చేసి మీ కెరియర్లో మీరు చాలా కాన్ఫిడెన్స్గా మీరు ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకుని ముందుకు వెళ్తూ ఉంటారో, అంటే మీకు బాగా అవేర్నెస్ అనేది పెరిగి ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి ఇలాంటివన్నీ కూడా మీరు చాలా వరకు తెలుసుకుని రియలైజ్ అయ్యారు కదా. బట్ ఏంటంటే ఈ వ్యక్తి మీకు ఆ విధంగా అంటే కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ టెంపుల్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ సెలబ్రేషన్స్ ఎక్కడైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు తీసుకున్న డిసిషన్స్ అవ్వచ్చు, లేదంటే కెరియర్ పరంగా మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో అది ఈ వ్యక్తికి నచ్చుతుంది అనేది కనిపిస్తుంది మనకి. అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఈ వ్యక్తికి అంత బాగా నచ్చుతారు అనమాట. మీరు అలాంటి పర్సన్ అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వడం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది మనకి. అలాగే ఇక్కడ ఏంజల్స్ మెసేజెస్ కూడా తెలుసుకోవచ్చు. యాక్షన్ చెప్పాను కదా, ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. రొమాన్స్ మీ లైఫ్లో స్టార్ట్ అవబోతున్నాయి. మీ లైఫ్లో వచ్చే చేంజెస్ అవే అనమాట. ఒక పర్ఫెక్ట్ టైంలో ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు యాక్షన్ తీసుకుని. మీరు రెడీగా ఉండండి. మీరు ఏవైతే పొందలేదు, మీ లైఫ్లో ఏవైతే ఫుల్ఫిల్ అవ్వలేదు అని చెప్పి ఎమోషనల్గా మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా చేంజ్ అవ్వబోతుంది అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.